కరీంనగర్ జిల్లా ఆధ్వర్యంలో శ్రీ సత్య సాయిబాబా తల్లి ఈశ్వరమ్మ వర్ధంతి సందర్భంగా పలు సేవా కార్యక్రమాలను నిర్వహించారు. కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా శ్రీ సత్య సాయిబాబా తల్లి ఈశ్వరమ్మ వర్ధంతి సందర్భంగా పలు సేవా కార్యక్రమాలను జిల్లాలోని వివిధ చోట్ల నిర్వహించారు. కరీంనగర్ స్థానిక బస్టాండ్ ఆవరణలో మజ్జిగ పంపిణీ చేపట్టారు. వృద్ధ ఆశ్రమాలలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. స్పందన వృద్ధాశ్రమంలో అన్నసేవ చేపట్టారు. అనంతరం మందిరంలో మాతృపూజ కార్యక్రమాన్ని చేపట్టారు. బాల వికాస్ పిల్లలు తల్లిదండ్రులతో ఈ యొక్క మాతృపూజ కార్యక్రమాన్ని చేపట్టారు. అన్ని చోట్ల వివిధ ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలను సత్యసాయి సేవా సమితి వారి ఆధ్వర్యంలో బాల వికాస్ పిల్లలచే నిర్వహించారు. ఈ యొక్క సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని అలరించాయి. ఈ నేపథ్యంలో వక్తలు మాట్లాడుతూ భగవాన్ బాబావారు చూపిన మార్గంలో అందరూ వెళ్లాలని కోరారు. భగవాన్ బాబా వారిని వారి తల్లి 3 కోరికలు కోరిందని, బాబావారు వాటిని నెరవేర్చారని ఈ సందర్భంగా పేర్కొన్నారు. మొదటిది విద్యాలయం, రెండవది వైద్యాలయం, మూడవది మంచినీటి సౌకర్యం తీర్చమని బాబావారిని వారి తల్లి కోరిందని పేర్కొన్నారు. వారి యొక్క తల్లి కోరిక మేరకు బాబావారు చక్కగా నిర్మించి ఇప్పటికీ కూడా అన్ని చోట్ల అన్ని కార్యక్రమాలను నిర్వహిస్తున్నారని పేర్కొన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు పాల్తెపు లింగమూర్తి, సమితి కన్వీనర్ హరికృష్ణ మరియు మహేష్, లక్ష్మణరావు, లక్ష్మీపతి తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి యొక్క దివ్య అనుగ్రహ ఆశీస్సులచే ప్రపంచమంతటా కూడా ఈరోజు శ్రీ సత్యసాయి బాబా వారి యొక్క తల్లి ఈశ్వరమ్మ యొక్క వర్ధంతి దినోత్సవం. కావున ఈ రోజున జిల్లాలోని వివిధ సమితిలలో అంటే టెంపుల్లలో సేవా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు మరియు బాల వికాస్ కార్యక్రమాలు అన్నీ జిల్లాలో జమ్మికుంట, హుజూరాబాదు, కేశవపట్నం, గర్షకుర్తి, కరీంనగర్ అన్ని చోట్ల చక్కగా నిర్వహించుకోవడం జరుగుతుంది. సాయి భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. స్థానికంగా కరీంనగర్ పట్టణంలో సత్యసాయి మందిరంలో ఉదయం ఓంకార సుప్రభాత నగర సంకీర్తనతో ప్రారంభించుకొని మరియు ఆ తర్వాత 10 గంటలకు మాతృపూజ అనే కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. తదనంతరం నారాయణ సేవ అంటే మహానారాయణ సేవ అంటే అన్నసేవ కార్యక్రమం కూడా కరీంనగర్ మందిరంలో మరియు మన స్థానిక హౌసింగ్ బోర్డు కాలనీలో ఉన్నటువంటి వృద్ధాశ్రమంలో మరియు మనకు దేశాయిపల్లిలో ఉన్నటువంటి వృద్ధాశ్రమంలో కూడా సుమారు ఒక 100 మందికి అన్నసేవ కార్యక్రమం కూడా అందించడం జరిగింది.
ఇలాగే ఈరోజు సాయంకాలం ఇప్పుడు వివిధ ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ప్రసంగములు మరియు ఆధ్యాత్మిక ప్రసంగములు, ఇతరత్ర కార్యక్రమాలు కూడా కలవు. మరియు ఒక పేద మహిళకు వారికి ఆర్థిక సహాయం అంటే పెళ్లి కోసం పుస్తే మట్టెలు, ఇలా బట్టలు మరియు వారికి ఫోన్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి అంతా కూడా ఆ భగవాన్ బాబా వారి యొక్క దివ్య అనుగ్రహ ఆశీర్వాదంతో జరుగుతున్నటువంటి కార్యక్రమం. శ్రీ సత్యసాయి సేవా సమితి కరీంనగర్ ఆధ్వర్యంలో ఎప్పటికీ ఈ కార్యక్రమాలు రెగ్యులర్గా జరుగుతూనే ఉంటాయి. మరి ఇలాగే భవిష్యత్తులో కూడా కార్యక్రమాలు ఎక్కువ జరగాలని చెప్పి చూసుకుంటూ మా ఈ యొక్క కార్యక్రమాలలో మా సంస్థ సభ్యులు, పురుషులు మరియు స్త్రీలు, అన్ని విభాగాల వారు కూడా పాల్గొని స్వచ్ఛందంగా దీనికి యొక్క కావాల్సినటువంటి వనరులు అంతా కూడా మేమే మా సొంతంగా పెట్టుకొని ఈ యొక్క సేవా కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాము. జై సాయిరామ్.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.